నమస్తే, Sedyam Midde Thota YouTube ప్రేక్షకులకి స్వాగతం. మనం మిద్దె తోట పెంచుకునేటప్పుడు కానీ, మామూలు బాల్కనీ గార్డెన్స్ కానీ, కొన్నిసార్లు మనం నర్సరీకి వెళ్ళినప్పుడు కొత్త కొత్త మొక్కలు తెచ్చుకుంటూ ఉంటాము. సాధ్యమైనంత వరకు వాటిని అన్ని నీళ్ళు అన్నీ వేయిస్తుంటాం. కానీ ఓ సంవత్సర కాలం తర్వాత తెలియకుండా ఆ చెట్టు ఎప్పుడు చచ్చిపోయిందో మనకు తెలియకుండానే చచ్చిపోతుంది. ఇక ఆ విత్తనం రాదు. ఇలా మనకి ఎస్పెషల్లీ ఈ ఆర్నమెంటల్ ప్లాంట్స్లో జరుగుతుంది. మన హ్యాంగింగ్ ప్లాంట్స్లో పాట్స్లో పెడుతుంటాము, చిన్నగా పెడుతుంటాం. చక్కగా ఎంతో అందంగా అన్ని రకాల పువ్వులు పూసేటువంటి ఈ చెట్లు మనం వదిలేస్తే పోతాయండి. దీనికి ఒకటే టిప్, మనం ఎప్పుడైనా సరే ఈ చిన్న మొక్కలుండి దవనము, మరవము, ఇలాంటి రకరకాలైనటువంటి చిన్న చిన్న పువ్వులు పూసి చిన్న పాట్స్లో ఉంటాయి. వీటన్నింటిని కూడా వాటి పేర్లు ఏమైనా సరే కానీ అవేంటంటే మనం కాపాడుకోగలిగితే ఎన్ని సంవత్సరాలైనా ఉంటాయి. అయితే కాపాడుకోవడం అంటే ఆల్వేస్ మదర్ ప్లాంట్ ఇట్లానే ఉంటుందని కాదు, మదర్ ప్లాంట్స్ పోతూనే ఉంటాయి. ఇది కొంతకాలం అవ్వగానే మొత్తం పోతుంది. అప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే స్టేజీ రాగానే దాంట్లో ఉన్నటువంటి ముదురు కొమ్మలు తీసి మళ్ళీ పెట్టుకుంటే చెట్టు బతుకుతుంది. మిగతాది ఆ చుట్టూ తీసేసిన తర్వాత ఉన్నంతలో ఎరువు వేసుకొని పక్కకు పెడితే ఉన్నంతకాలం ఉంటుంది. కానీ ఈ చెట్టు ఆ విత్తనం దాన్ని మళ్ళీ మన దగ్గర సర్వైవ్ అవ్వాలంటే మాత్రం ఒక దవనం కానీ, ఒక మరవం కానీ, ఇలాంటి చిన్న చిన్న హ్యాంగింగ్ పార్ట్స్ కానీ వీటిని ఏం చేయాలంటే ఒక సంవత్సరం అయిన తర్వాత మళ్ళీ తీసి ఆ మొక్కలన్నీ అంటే ఆ చిన్న చిన్న కాడలు పెడితేనే చాలా మొక్కలు బతుకుతాయి, ఈవెన్ దవనం మరవంతో సహా. వాటిని కట్ చేసి మళ్ళీ ఇంకో కుండీలో పెట్టుకోవడం, ఈ పాత వాటిని ఆ మదర్ ప్లాంట్ ఏదైతే ఉందో అది ఎంతకాలం ఉంటే అంతకాలం ఉంటుంది, కొత్త మొక్కలు మళ్ళీ పెద్దగా అవుతాయి అన్నమాట. అలా చేయకపోతే విత్తనాలు పోతాయి. చూడండి, హ్యాంగింగ్ ప్లాంట్స్లో మనం పెడుతుంటాము, చాలా రకాలైనటువంటి ఆ తీగ జాతి మొక్కలు ఉంటుంటాయి చక్కగా క్రీపర్స్ లాగా. ఇవన్నీ కూడా ఎంత అందంగా ఉంటాయో అంత డెలికేట్ అనమాట. అంటే కొంతకాలం బాగా కనబడతాయి, తర్వాత పోతుంటాయి. దీనికి ఓన్లీ వన్ బెస్ట్ టిప్ ఏంటంటే అది మంచిగా ఉండగానే దాంట్లో నుండి కొన్ని కొమ్మలు తీసి వాటిని మనం కొత్త మొక్కలుగా పెట్టుకోవడం అనేటువంటిది అసలు పద్ధతి. దాన్ని అలా చేసుకున్నామంటే చాలండి, మనకి అన్నీ ఇప్పుడు మనం మీకు ఎక్కడెక్కడ కనబడుతున్నాయో అవన్నీ కూడా అంటే చాలా రకాలు ఉంటాయి, ఒకటి కాదండి. మనం ఎన్నో క్రీపర్స్ తెచ్చుకుంటాము, బాగున్నాయి కదా నర్సరీలో అందంగా పెట్టుకుంటాం. కొన్ని రోజులు రోజు నీళ్ళు పోస్తూనే ఉంటాం, తెలియకుండా ఎప్పుడు చచ్చిపోయిందో తెలియదు. అవి కూడా ఎట్లా చేస్తాయంటే కొంచెం ముదిరిపోయినట్టు అనిపిస్తాయి, ఏదో ఆల్ ఆఫ్ సడన్ మనం 2 రోజులు ఊరికి పోయి వచ్చేసరికి చెట్టు అంతా ఎండిపోతుంది, ఇక మళ్ళీ దొరకదు. సో వీటి కోసం మనం ఆ కొమ్మల్ని కట్ చేసుకొని, అంటే ఆ చెట్టు బాగుండగానే కొంచెం ఆ ముదిరిన కొమ్మలన్నీ తీసుకొని మనం ఒకటి రెండిట్లలో పెట్టేసామనుకోండి, ఈ విత్తనం మళ్ళీ మనకు ఉంటుంది. పాత మొక్క ఎంతకాలం ఉంటే అంతకాలం ఉంటుందన్నమాట. ఇది మనం చేయగలిగితే ఎప్పుడు అంటే ఇక 365 డేస్ మన దగ్గర అన్ని రకాల ఈ షో ప్లాంట్స్ అనొచ్చు వీటిని, ఇవన్నీ కూడా మన దగ్గర బతుకుతాయి అన్నమాట. ఇప్పుడైతే నేను నా దగ్గర ఉన్నటువంటి కొన్ని హ్యాంగింగ్ పాట్స్ అన్నీ వాటిల్లో తీసేసి పెట్టాను. నిజం చెప్పాలంటే నేను గత కొంతకాలం నుండి కూడా నా దగ్గర ఉన్న మరం ఏదేదో చచ్చిపోయేలాగుంది, దీన్ని తీద్దాం తీద్దాం అని అనుకుండగానే చచ్చిపోయిందండి మొత్తం. మళ్ళీ కొత్త ప్లాంట్ తేవాల్సిందే, ఇది నా పరిస్థితి. కాబట్టి ఇంకా మిగతా కూడా చచ్చిపోకముందు మనం చేయాలి అని ఇది చూడండి, బాగా పెద్దగా అయిపోయింది, పైనంతా ఊడిపోయింది. ఇప్పుడు దీన్ని ఇక్కడ కట్ చేసి మనం పెట్టుకున్నాం అనుకోండి, ఇక మళ్ళీ కొత్తగా వస్తుంది. అంతే. ఈ తీగలు మనకు తెలియనిదేమి కాదు, అందరికీ తెలిసిందే. చిన్న ఇంత కొమ్మ పెడితే బోల్డ్ అంతా పెరుగుతుంది కదా. సో ఇలాంటి మొక్కలు చాలా సింపుల్, అంటే ఎక్కడ పోతుందిలే పెడదాం పెడదాం అనుకునే లోపునే విత్తనం విత్తనం మాయమైపోతుంది అనమాట. ఇంకా మళ్ళీ ఆ జాతి కనబడదు. అందుకని ముందు జాగ్రత్తగా, అంటే అందరికీ ఈ విషయాలన్నీ తెలుసండి, అయినా సరే ఏంటంటే కొద్దిగా సరే చేయొచ్చులే చేయొచ్చులే అనగానే మొత్తం విత్తనం పోతుంది. కాబట్టి ఇక్కడ మనం చేయాల్సింది అస్సలు ఆలస్యం చేయకుండా, కొద్దిగా చెట్టు ఎండిపోవడానికి సిద్ధమవుతుంది, పక్క నుండి అన్నీ ఎండినాయి అయిపోయినాయి అలా అనుకోగానే మనం ఇమీడియట్గా చేయాల్సినటువంటిది ఏంటి అంటే, మన ఇమీడియట్గా 2 కుండీలు తీసుకొని అవన్నీ కూడా కొమ్మలు తీసేసి నాటేసుకోవడమేనండి. అలా చేసుకుంటే, అంటే ఇది ప్రతి 6 నెలలకు ఒకసారి మనం చేసామనుకోండి, మన బోలెడన్ని, అంటే మనకు ఎన్ని కొత్త రకాలు తెచ్చుకున్నామో నర్సరీ నుండి అన్నీ మన దగ్గర బతుకుతాయి. అలా కాదంటే ఇక మనం అంటే మనకేమో ఇష్టం ఎక్కువ, ఏది చూస్తే అది పెట్టుకోవాలనే తపన ఎక్కువ. కాబట్టి పోయినప్పుడల్లా ఇది నా దగ్గర ఉండేదండి చచ్చిపోయింది, ఉండేదండి చచ్చిపోయింది, ఇది మనం చెప్తూ ఉంటాం. పక్కన ఉంటాయి, ఇంకెవరైనా ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు, అడగడానికి మొహమాట పడవచ్చు, ఇలాంటివి రకరకాలు ఉంటాయి కదా. అంతెందుకు, మన మొక్కని మనమే అది పూర్తిగా డిస్ట్రాయ్ అవ్వకుండా మనం సర్వైవ్ చేసుకోవాలంటే ఏం లేదండి, 1-2 రోజులు శ్రమ పడితే హాయిగా బతికించుకోవచ్చు. మన మొక్కలు మళ్ళీ మనకు పూర్తిగా ఉంటాయి. సో ఇదండి, ఇదేం పెద్ద వీడియో కాదు, అందరికీ తెలిసిందే. అయినా సరే ఈరోజు చేస్తూ చేస్తూ సరేలే ఇంకెవరికైనా అనిపిస్తూ ఆలస్యం చేస్తూ ఉంటారు కదా, అలా ఆలస్యం చేయకుండా అలర్ట్గా ఉండడానికి బాగుంటుంది కదా అని చేశాను. మీకు నచ్చితే లైక్ చేయండి. సో ఇందులో చిన్న చిన్న టిప్స్ అంటూ ఏమీ లేదండి. అయితే ఇక్కడ ఒక చిన్న టిప్పు ఏంటంటే, మనం కుండీలో పెట్టినప్పుడు ఇక్కడ మనం ఆ మట్టి అయితే మొత్తం మళ్ళీ తీసేసి ఫ్రెష్ మట్టిని పెట్టుకున్నట్టయితే, కొంచెం అంతా కంపోస్ట్ అది కలుపుకున్నట్టయితే సో మళ్ళీ ఫ్రెష్ మొక్కలాగా ఉంటుంది. ఏ మదర్ ప్లాంట్ ఆల్వేస్ అట్లనే ఉంటుంది కాబట్టి దాంట్లో కూడా కొంత యాడ్ చేస్తే అంది చాలు. ఇదండి ఈ వీడియో. లైక్ చేస్తే.